Guntur జిల్లా తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయం వద్ద అగ్ని ప్రమాదం జరిగింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ పూర్తి సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, అసలు ప్రమాదం ఎలా జరిగింది?
Yes, thank you Sridevi. నిన్న వైసీపీ కేంద్ర కార్యాలయం అంటే వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా అలా ఆ క్యాంపు కార్యాలయంలో అక్కడ నివాసం ఉంటారు. అయితే వైసీపీ కేంద్ర కార్యాలయానికి సమీపంలోనే నిన్న ఒక చిన్న అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదము మంటలు ఒక్కసారిగా ఎగిసిపోవడంతో కూడా అక్కడ ఉండే సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, ఇతర స్థానిక ఆఫీస్ కార్యాలయ సిబ్బంది కూడా వెంటనే ఆ మంటలను ఆఫ్ చేశారు. అయితే ఘటన సమయంలో స్థానికులు కొందరు కూడా ఉన్నారు. అక్కడైతే మొత్తం మంటలు ఆర్పాక దీనిపైన కూడా ఆ తాడేపల్లికి సంబంధించిన పోలీసులు కూడా ఈ రోజు వైసీపీ కేంద్ర కార్యాలయానికి సమీపంలో ఏదైతే ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో అక్కడికి రావడం జరిగింది. వైసీపీ కేంద్ర కార్యాలయం సమీపంలోనే ఈ ఘటన చోటు చేసుకుంటూ పలు అనుమానాలు కూడా తావిస్తుంది అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే అక్కడ ఆ పోలీసులు వైసీపీ కేంద్ర కార్యాలయం వద్ద జరిగిన అగ్ని ప్రమాద ఘటన స్థలం చేరుకుని పోలీసులు పూర్తిస్థాయిలో విచారణ చేపట్టారు. ఈ అగ్ని ప్రమాదం ఎలా సంభవించింది, ఆ అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో ఎవరన్నా అక్కడ స్థానికులు ఎవరైనా ఉన్నారా, అసలు ప్రమాదానికి కారణాలు ఏంటో అని చెప్పి కూడా వాళ్ళు పోలీసులు పూర్తి స్థాయిలో ఆరాధిస్తున్నారు. అయితే ఇటీవల మద్యం కుంభకోణానికి సంబంధించి కూడా సిట్టు ఏర్పాటు చేసిన నేపథ్యంలోనే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంపై కూడా పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. కావాల్సిన అంటే దీనికి సంబంధించిన ఏమన్నా కీలకమైన ఫైల్స్ ఉన్నాయా, లేదంటే అగ్ని ప్రమాదం ఎలా సంభవించిందని చెప్పేసి కూడా పోలీసులు మొత్తం కూపీ లాగుతున్నారు. Sridevi.
Right Srinivas, thank you.